అన్న?
ఖాజావలి,
నాకు వదిలేసాను. ఏం చేస్తుంటారు?
టాపీ మేస్త్రి.
షాపింగ్ చేస్తారు. ఎలా ఉంది? ఏం చెప్తారు ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వం వేస్ట్ వేస్ట్.
ఎందుకని?
ఒక రోడ్డు లేదు, ఏంది ఒక సర్కారం లేదు, ఏంది నాన్ ట్యాబ్ ఫోన్లు ఎందుకు ఇచ్చాడు? పిల్లలకి 10వ తరగతి పిల్లలకి ఇచ్చాడు, అది వేస్ట్. ఆ పిల్లలు కూడా పాడైపోతున్నారు. ఇది ఏది గొప్పగా ఇచ్చాడు ఏంది? చంద్రబాబు ఉన్నప్పుడు ప్రభుత్వం వేరు, ఈడు వచ్చిన తర్వాత ప్రభుత్వం వేరు. అదొకటిను ఒక రోడ్డు వేసాడా? ఏలా ఆడెక్కాడు, ఓ రోడ్డు వేసాడా? ఎవడో ఓపెన్ చేసిన బిల్డింగ్లు ఈడు వచ్చి ఎవడో కట్టిన బిల్డింగ్లు ఈడు వచ్చి ఓపెన్ చేశాడు. దానికి ఎంత కడుతున్నారు? ఇంట్లో అద్దెకున్న వాళ్ళు ఎంత కడుతున్నారు నెలకు వచ్చి? అదే విధానంగా ఈడు కట్టమంటున్నాడు, కరెంటు బిల్లుతో సహా కరెంటు బిల్లు పెంచేస్తున్నాడు. ఏంటి 500 అయితే అసలు కట్ట అసలు. వీళ్ళు ఏంటంటే ఇంట్లో నెలకు వచ్చి ఎంత అద్దె కట్టాలో అంత కట్టమంటున్నాడు వీడు జగన్ గాడు. వీడి వల్ల చాలా తప్పు. వీడు ఏం రోడ్డు వేసాడా? ఇలా అంబులెన్స్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది ఆడపిల్ల? కడుతున్నామే సగంలో కనేస్తుంది, రోడ్డు పడిందా ఆ గుంటలకే కనేస్తుంది.
మరి గెలిపించుకున్నారు కదా!
కొన్ని మంది చచ్చిపోతున్నారు.
మరి గెలిపించుకున్నారు కదా! ఓటేసి
ఎవడే గెలిచింది ఆడికి ఎందుకు వేసాం మేము? చంద్రబాబు నాయుడికి వేసాం ఓటు. ఆడికి ఎందుకు వేస్తాం? నా అదే మెంటల్. చంద్రబాబు నెంబర్ 1.
ఆ! ఏం చేశాడన్న చంద్రబాబు నాయుడు నెంబర్
చంద్రబాబు నాయుడు అంటే ఫ్లేవర్ కట్టలేదా? ఏది కానీ ఏది చేయలే, అన్నీ చేశాడు. కానీ ప్రజలను బాగా చూసేవాడు. ఇది ఎక్కడాడ జగన్ గాడు ఒకడును, ఆడొకడు, కొడాలని ఒకడు, కోరులు కోరులు అమ్ములు లాక్డౌను, ఈడెక్కాడు లాక్డౌను, కరోనా అన్నీ వచ్చేసినాయి జనాలకి. చాలామంది ప్రజలు చచ్చిపోయారు,
ఇప్పటివరకు అందుబాటులో రాలేదు ఇసుక పేదోడికి అసలు.
చాలామంది ఇబ్బంది పడ్డారు అన్న.
ఆ!
ఇదే చెప్తున్నాం మేము, టాప్ పని చేసేవాళ్ళం, అదే చెప్తున్నాం. కూలీ చేసేవాళ్ళం కూడా ఏంది కట్టక ఎవడికి చెప్పాలంటే చెప్పాలి, అసలు కొడుకు ఉండకూడదు. తండ్రిని కూడా చంపేశాడు ఆత్మ వాడు, తండ్రిని కూడా చంపేశాడు. ఇదోమన్నా వాడు చెప్తున్నా, ఆడు తండ్రిని ఎందుకు చంపేయంటే ఈడు చేయి కూడా ఉంది దాంట్లో, ప్రతి ఒక్కటి చేయి ఉంది. ఫ్లేవర్గా ఆడి ఏం చేశాడు?
అదే.
అదొకటి
అంటే అన్న ఈరోజు మీకు నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నాడు కదా జగను.
ఏమి ఇచ్చాడు నవరత్న? వాళ్ళ చెల్లి ఎందుకు వెళ్ళింది? చెల్లి మొన్న మీటింగ్ మాట్లాడింది, విజయవాడ వచ్చి ఎట్టా ఉంచాడు, ఎట్టా ఉంచాడు ఏంటి? వాళ్ళ అమ్మ చెల్లి ఇక్కడి నుంచి జంప్ అయిపోయారు వాళ్ళు, వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నారు వీడి వల్ల.
అన్న అంటే మీకు ఎదురుగానే సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు వేశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. నేను సిద్ధం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు ఆయన.
ఆడేమో సిద్ధం లేదు, బొచ్చు లేదు, కానీ సిద్ధం ఇద్దలే ఎవడ ఆలోచించాడు. ఇక్కడ పని చేసుకుని కష్టపడేవాడికి కట్టగా ఉండాలి ఏదైనా సరే.
ఆ! ఆ!
వీడు వచ్చాడు, రోడ్లు వేసాడా? ఏలా. ఎవడో చంద్రబాబు నాయుడు కడితే ఆ బిల్డింగ్లు వచ్చి వీడు ఓపెన్ చేస్తాడు ఏంటి? ఏంటి నెలకొచ్చి వీడి అద్దె కట్టడం ఏంటి?
ఈడేం కట్టాడా సొంతంగా?
అదే.
ఈడేం కట్టాడా? మెటీరియల్ వేసి కట్టలా. మా ఊర్లో ఏం చెప్తున్నా, గుడివాడ, మాది గుడివాడ, ఉన్న మాట చెప్తున్నా. నెలకు వచ్చే అద్దె ఎంత కడుతున్నావు నువ్వు? నెలకి 4,000 అయితే ఆ 4,000 కట్టమంటున్నాడు, కరెంట్ బిల్లుతో సహా మొత్తం కట్టమంటున్నాడు. ఏంటి 500 అయితే కట్టవసలా ఏంటి? ఇది మన వేలేది కట్టమంటున్నాడు నా కొడుకు వచ్చి. ఆడి ప్రూఫ్స్ కావాలంటే చెద కావాలంటే వచ్చేద్దేగా. కష్టపడేవాడికి వచ్చిద్ది బీపీ. నాన్న ఆడు మళ్ళీ ఏదైనా కోటర్ అంట ఆడ. ఒక మాట చెప్తాను, కొడాలి నాని. కొడాలి నాని ఏం చేశాడంటే ఒక టైంలో ఏ పార్టీ?
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశంలో ఉన్నవాడు మళ్ళీ ఆయనకి ఎంత ఛాయిస్ ఇచ్చాడు కొడాలి నానికి. ఈ కొడాలి నాని ఏం చేశాడంటే తెలుగుదేశం తప్పించేసి దీంట్లో దూరాడు జగన్ దాంట్లోకి. జగన్ ఎంత ఇచ్చాడు టైం? 3 సంవత్సరాలు ఇచ్చాడు. 3 సంవత్సరాలు. ఏడు అర సంవత్సరంలోనే చింపేశాడు. ఆడికి ఎక్స్ట్రా ఇచ్చాడు. ఆడికి 3 సంవత్సరాలే లెక్క అయితే కొడాలి నానికి. కాకపోతే ఆయనకి ఏంటంటే టైం దాటిపోతుందని చెప్పి మళ్ళీ ఈయన పక్క కొడాలని. ఆడు అర సంవత్సరంలో ఏం చేసాడు? గిర్రని తిప్పేశాడు. లారీ లారీలు డబ్బులు కోరీలు కోరీలు తెంగ. గుడివాడలో ఉన్నది పోరంబోకు స్థలాలన్నీ ఈడు ఆక్రమింది ముద్దు కింద ఇట్లా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే చెప్పు,
ఒక్క నిమిషం. 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! జనసేన, తెలుగుదేశం కలిసి వస్తున్నాయి.
నేను చెప్పాను ఒక్క నిమిషం.
ఏం చెప్తారు?
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, జనసేన తెలుగుదేశం, బాలకృష్ణ తెలుగుదేశం. వివరంగా చెప్తున్నా. వీళ్ళు ఎందుకు కలిసారంటే తెలుగుదేశం రావాలని కోరుకునేది. బాలకృష్ణ సపోర్ట్ ఎవరు లేరు. ఏంటి పవన్ కళ్యాణ్ సపోర్టర్ ఉన్నారు, ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ వల్ల వచ్చేస్తారు. ఈయనకి ఏంటంటే పవర్ ఎక్కువ ఉంది కాబట్టి ఈడేమో ఈయన మీద ఆయన తిడతాం, ఆయన వచ్చి ఈయన తిడతాం, ఇద్దరికి ఏది ఏంటి ఇట్ట.
అదే. అంటే ఎలా ఉంటది? ఎన్నికలు ఎలా ఉంటాయి?
ఎన్నికలంటే నేను ఒకటే మాట చెప్తున్నా అన్న, ఏంది చంద్రబాబు నాయుడే వస్తాడు.
ఓకే.
నాది బార్బర్ షాప్. నాది హైదరాబాద్లో వెళ్ళి 20 years అవుతుంది.
ఆ!
ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా వాళ్ళందరూ చర్చికి వెళ్తారు, కల్వరి టెంపుల్. నీకు చర్చి అంటే ఫేమస్ కదా జగనన్న, మొత్తం మా ఫ్యామిలీ అంతా నీకే ఓటు, కాదంటా లేదు. అందరూ కూడా బాప్టిజం తీసుకున్నాను, నేను ఒకనే. ఎంతోమంది బాధపడుతున్నారు. వైన్ షాప్ దగ్గర తాగాలంటే సిట్టింగ్ ఉండాలి. అటువంటిది యాఫీగా హైదరాబాద్లో ఇంచక్క తాగుతాం. నువ్వు సిట్టింగ్ లేకుండా 500 రూపాయలు రోజుకి కష్టపడ్డా డబ్బులు మందుకే 300 అవుతున్నాయి. ఇంట్లో భార్య పిల్లల దగ్గర ఎలా తాగాల?
వాళ్ళు చర్చికి వెళ్తున్నారు. నువ్వు కానీ ఇది కానీ మార్చకపోతే నేను చెప్తున్నా, నాది నేటివ్ ప్లస్ పిఠాపురం పెండెం దొరబాబు ఏరియా నాది. ఎమ్మెల్యే కూడా పెండెం దొరబాబుని కూడా నేను గెలిపించా. నేను నాయ బ్రాహ్మణం, నేను చెప్తున్నాను ఇప్పుడు. నాకు డైలీ 5,000 గిరాకు అవుతుంది. నా కొడుకులకి నాకు చిన్న మాట మాట వచ్చి నేను ఎలాగొచ్చా. ఎంతోమంది బాధపడుతున్నారు. 500 రూపాయలు సంపాదించుకుండేది మందు ఖర్చు కంటే మేము వేసాం, మా ఫ్యామిలీ అంతా నీకే వేసాం, నీకే వేస్తాం. ఇప్పుడు ఆ అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళందరూ ఒక్కొక్కరు తాగుతున్నారు. వైన్ షాపుల దగ్గర తాగడం అంటే భయం వేస్తుంది. నువ్వు ఏం చేస్తావు? నువ్వు గెలాలంటే పేదలను మార్చు. పొద్దున్నుంచే ఉదయం దాకా, మార్నింగ్ నుంచి అన్నా ఈవినింగ్ దాకా కష్టపడతారు.
మరి మీకు డబ్బులే, ఒక నిమిషం అన్న, మీకు డబ్బులు ఇస్తానని చెప్తున్నాడు కదా, 10,000 జగన్ 10,000 చొప్పున వేస్తాను.
ఒక 90 ఎవరు నేను తీసుకోలేదన్నా, నేను తీసుకోలేదు,
మరి అందరికి ఇస్తున్నాను 10,000 చొప్పున అని చెప్పి మాట్లాడుతున్నాడు.
నేను తీసుకోలేదన్నా.
10,000.
నాకు 10,000 ఇవ్వలేదు. నా అడ్రస్ కూడా చెప్తాను, నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను. నేను మొత్తం అడ్రస్ అంతా నాది ఆంధ్ర అడ్రస్సే మొత్తం. 20 years అయినా నేను ఒక రూపాయి తీసుకోలేదు. మొత్తం ఫ్యామిలీ అంతా ఓటేసాం. హైదరాబాద్లో షాపు మాది. పొద్దున్న పనికి వెళ్తాం, సాయంత్రం వస్తాం. 300 రూపాయలు ఖర్చు. అందులో భార్య పిల్లలు ఎదుర్కొంటా ఏం తాగు.
జగనే గజ దొంగ, గోల్డ్ మ్యాన్.
మరి గెలిపించుకున్నారు కదా.
ఆడొక్క వాసన వస్తుంది, ఆ వాసన అందరికీ భరిస్తుంది. అందరికీ వాసన తేలిపోయింది. ఆడవాళ్ళు సొమ్ము ఆడవాళ్ళు అంటకొట్టిన దొంగ, గజ్జి దొంగ, గోల్డ్ మ్యాన్, పనికి మన ఎదవ, సన్యాసి, చేతగాని ఎదవ. పోతే దేశానికి వేస్ట్. పోవాల. కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కుటుంబాలు, వేల కుటుంబాలు. కన్న చెల్లినే కాదన్న, కన్న తల్లినే కాదన్న నాకు జగన్ గారు. చెల్లెలు ఎంత మంచిది, కన్న చెల్లెలనే కాదన్న. ఆ సమాధికి 150 అడుగుల గొయ్యి తెవ్వి పెట్టాం. ఆ నా పోవాలి, మళ్ళీ రాకూడదు. వస్తే ఈసారి నా కొడుకు పతనమే.
అంటే మీకు డబ్బులు ఇస్తానంటున్నాడు కదా ఈరోజు.
డబ్బులు వద్దు, ఆడొద్దు, ఆ డబ్బులు వద్దు, ఆ డబ్బులు కూడా అవసరం లేదు. నా పిల్లల జీవితాలు కూడా నాశనం అయిపోయినాయి ఆడు నా కొడుకు వల్ల.
అంటే నవరత్నాలు ఇచ్చాను ఈరోజు.
నవరత్న ఏంటి, కోట్ల రూపాయల డబ్బులే ఉన్నాయి, తీస్తాం మేము పైకి. గొయ్యిలో దాచినవన్నీ, ఇంట్లో దాచినవన్నీ, ఎక్కడెక్కడ దాచినవన్నీ మొత్తం లాగుతాం మేము. చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలి, గెలవాలి. చంద్రబాబు నాయుడు మరీ ఓట్లతో గెలవాలి.
ఎందుకని బాబాయ్ నాయుడు ఎందుకు?
పాపం పుంజి తెలియదు చంద్రబాబు నాయుడు గారికి. ఏ పాపం పుంజి తెలియదు, ఇరికిచ్చాడు. ఏ మేస్ట్కి ఏ కోర్టుకైనా 200 కోట్లు ఇస్తాడా? జడ్జికి 200 కోట్లు ఇచ్చాడు, అంత అవసరమా? పోలీసు వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, అంత అవసరమా? పోలీసు వాళ్ళు డబ్బులు లేవా? సిబిఐ దగ్గర డబ్బులు లేవా? సిబిఐ దగ్గర ఎందుకు డబ్బులు లేవు? వీళ్ళ ఎందుకు ఇస్తున్నారు డబ్బులు? వీడు గజ్జి దొంగ, వీడు గజ్జి దొంగ.
మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
ఇస్తాడు ఆ.